అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ధనం ప్రవాహంలో వచ్చే ఒక సూపర్ పవర్ మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్, ఒక మంత్రవార్త అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక మనకు ధనం ప్రవాహంలో వచ్చే ఆ యొక్క స్విచ్ వర్డ్ ఏంటి, ఎలా దాన్ని ఉపయోగించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు switch words, angel numbers, manifestation ఇలా చాలా విధమైన మెథడ్స్ అనేవి ఫాలో అవుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఒక మనీ మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మనీ మెథడ్ మీరు ప్రయత్నించినప్పుడు తప్పకుండా డబ్బు అనేది విపరీతంగా చేరుతుంది. ఇక ఆ యొక్క మనీ మెథడ్ ఎలా చేయాలి అంటే, ఒకే ఒక మాటని ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పినట్లుగా వాటర్ బాటిల్ మీద మీరు ఈ యొక్క మంత్రవార్తని రాయాలి, ఒక స్విచ్ వర్డ్ని రాయాలి. వాటర్ బాటిల్ మీద మంత్రవార్త రాయాలా అని మీరు అనుకోవచ్చు. ఇది ఒక ఫుల్ అండ్ ఫుల్ ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ అనేది, వాటర్ మేనిఫెస్టేషన్ మెథడ్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వాటర్ మేనిఫెస్టేషన్ మెథడ్ అనేది చాలా చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. ఎందువల్లంటే పంచభూతాల్లో ఒకటైన నీళ్ళు, ఆ నీటిని మనం ఏ విధంగా చూసినా కూడా ఆ నీరు అనేది మనం ఏదైతే ఆ నీటి దగ్గర కోరుతామో అది తిరిగి మనకు మనం కోరిందే ఇస్తుంది అన్నమాట. అంత పవర్ఫుల్ అయిన నీటితో మనం ఈ మేనిఫెస్టేషన్ చేస్తున్నాం కాబట్టి చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. ఇక ఇదంతా వచ్చి చేసేస్తే మాకు డబ్బులు వస్తాయంటే తప్పకుండా మీరు చేసే కృషికి, ప్రయత్నానికి అదృష్టం అనేది ఈ విధంగా చేసుకున్నప్పుడు అదృష్టం తోడయ్యి మీకు ధనయోగం అనేది కలుగుతుందండి. ఇక మనం ఈ వాటర్ మేనిఫెస్టేషన్కి మనకు కావాల్సింది ఒకే ఒక వాటర్ బాటిల్. అది ఏ వాటర్ బాటిల్ అయినా పర్లేదు. మీరు స్టీల్ వాడితే స్టీలు, లేదా ప్లాస్టిక్ వాడితే ప్లాస్టిక్, టప్పర్ వాడితే టప్పర్ వేరు, లేదా మీరు మా నార్మల్గా వాటర్ బాటిల్ కొనుక్కుంటారు కదా, బిస్లరీ బాటిల్, ఆ బాటిల్లో మేము తాగుతామంటే కూడా ఓకే అన్నమాట. ఆ బాటిల్ అయినా తీసుకోవచ్చు. ఇక ఆ బాటిల్ పైన ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక మాట, ఈ ఒక స్విచ్ వర్డ్ అనేది మీరు రాయాలి. ఎలా రాస్తారంటే, ఒక అన్రోల్ పేపర్ అంటే వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అది ఒక చిన్న బిట్టుగా ఉంటే కూడా సరిపోతుంది. అందులో ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది రాయాలి, ఈ యొక్క మేనిఫెస్టేషన్ వర్డ్ అనేది రాయాలి. ఏంటి అంటే దైవీక ధన ప్రవాహం, దైవీక ధన ప్రవాహం, దైవీక ధన ప్రవాహం, దైవీక ధన ప్రవాహం అని రాయండి. అంటే మనకు ఆధ్యాత్మికంగా దైవత్వం ద్వారా మనకు ఈ యొక్క ధనం ప్రవాహంలో రావటం అని మనం కోరుతున్నాం అన్నమాట. కాబట్టి దైవిక ధన ప్రవాహం అనే ఒక మంత్రవార్తని మీరు ఆ యొక్క పేపర్లో రాసేసి తర్వాత బాటిల్, మీరు ఏ బాటిల్ అయితే తీసుకున్నారో ఆ బాటిల్ పైన ఒక సెలో టేప్ పెట్టి అంటించేసేయండి. ఎందుకు సెలో టేప్ పెట్టి అంటిమంటున్నాను, గమ్ వేసి కూడా అంటించుకోవచ్చు కదా అంటే మనం వాటర్ పట్టినప్పుడైనా వాటర్ పడ్డా ఆ యొక్క అక్షరాలు అవి తుడిపోకుండా ఉంటాయన్నమాట. పైన సెలో టేప్ కొట్టేసామంటే మనకు చక్కగా ఆ యొక్క పేపరు అంటుకుంటుంది, అదేవిధంగా మనకు అక్షరాలు కూడా తుడిపోవు. ఇలా అంటించిన వాటర్ బాటిల్లో మనం వాటర్ పట్టుకొని వాటర్ పోసి పెట్టుకొని ఒక కనీసం డైలీ 3 సార్లైనా ఆ వాటర్ బాటిల్లో మీరు వాటర్ అనేది తాగాలి. అది పొద్దున్న తాగుతారా, మధ్యాహ్నం తాగుతారా, సాయంత్రం తాగుతారా, మీకు దాహం వేసినప్పుడు తాగుతారా, లేకపోతే అదే పనిగా తాగుతారా అనేది మీ ఇష్టం. కనీసం మూడే మూడు సార్లు అయినా సరే తాగాలి. లేదు మేము దాంట్లోనే తాగుతాము అంటే కూడా చాలా మంచిది. ఎందువల్లంటే ఆ యొక్క మనం ఒక నమ్మకంతో ఈ మేనిఫెస్టేషన్ వర్డ్ అనేది దానిపైన రాసినప్పుడు అది మనకు ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందన్నమాట. మనం దైవీక ధన ప్రవాహం అన్నప్పుడు ఆ దైవీక శక్తి అనేది మనకు నలుమూలల నుంచి ధనం అనేది రాబడి అనేది కల్పిస్తూ ఉంటుంది. ఎందువల్లంటే నీటికి మనం ఏది కోరితే అది ఇచ్చే శక్తి ఉంది కాబట్టి. కాబట్టి ఈ యొక్క మాట రాసుకొని అప్పుడప్పుడు తాగుతూ ఉండటం మర్చిపోవద్దు. ఎప్పుడు తాగినా కూడా మంచిది. ఇది ఒక ఇన్ని రోజులు చేయాలని లేదండి, ఒక మనకు అలవాటుగా మార్చుకుంటే కూడా చాలా మంచిది. కొంచెం ఒక వారానికో లేకపోతే 4 రోజులకో అది పాతదైపోయింది అనుకున్నప్పుడు తీసేసి మళ్ళీ రాసుకొని మీరు మళ్ళీ కూడా వాటర్ పట్టి అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి రూల్స్ లేదు కాబట్టి ఎవరైనా కూడా చేసుకోవచ్చు, ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి. అది ఫ్రెండ్స్, ఈ యొక్క చిన్న మెథడ్ అనేది, ఈ చిన్న ఒక మాట అనేది మీరు రాసి ప్రతిరోజు నీళ్ళు తాగుతూ ఉండేటప్పుడు మీకు వద్దన్నా కూడా డబ్బు ఆదాయం ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఆ ధనం వచ్చే సందర్భాలు కనిపిస్తాయి, అనుకూలమైన అవకాశాలు మీకు కలుగుతాయి. అలాంటి సందర్భాలు ఏర్పడి మీకు ధనం అనేది ఎక్కువగా రావటం జరుగుతుంది. మీ ఇంట్లో మీకు ఎక్కువగా ధనం అనేది ఉండటం కూడా జరుగుతుంది. ఒకసారి ప్రయత్నించండి, కనీసం ఒక 11 రోజులు ప్రయత్నించండి. తర్వాత మీకు ఎలా ఉంది రిజల్ట్ అనేది మీకే అర్థమైనప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలని మీకే తెలుస్తుందన్నమాట. సో అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.